దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో కూడా విద్యాశాఖ అనేది కీలక శాఖ. మరి తెలంగాణ గురించి చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 21 నెలల కాలం పూర్తయితా ఉన్నా కూడా ఇప్పటి వరకు కూడా మరి విద్యాశాఖ మంత్రి నియమించకుండా ఆ శాఖను తన దగ్గరే ఉంచుకున్నాడు. మరి ఎందుకు ఉంచుకున్నాడు అనేది అనేక అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో భాగంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫుల్ టైం విద్యాశాఖ మంత్రి నేనే, నేను సామర్థ్యుడిని అని చెప్తా ఉన్నాడు. మరి విద్యా వ్యవస్థలో చాలా లోపాలు ఏర్పడుతూ ఉన్నాయి. చాలా వరకు కూడా విద్యార్థులు మనోవేదన గురవుతూ ఉన్నారు. తిండి చక్కబెట్ట కొంతమంది విద్యార్థులు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించి సౌకర్యాలు లేవని కొంతమంది విద్యార్థులు, అన్నం చక్కబెట్టక అన్నం విషం అవుతుందని కొంతమంది విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఒక గురుకులాలకు వెళ్ళి మరి అక్కడ సందర్శించలేదు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల బాగోగులు తెలుసుకోలేదు, వాళ్ళ నుంచి ఏం సూచనలు కూడా తీసుకోలేదు. మరి విద్యాశాఖకు సంబంధించి రివ్యూలు కూడా మీటింగ్లు పెట్టట్లేదు, చాలా విఫలమైందని చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో మరి మాజీ ఐఏఎస్ అధికారి ఏదైతే మరి ఇప్పుడు ఉన్నటువంటి విద్యాశాఖ కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి కూడా మరి చేతులెత్తేసినటువంటి పరిస్థితి కనబడతానే ఉంది. విద్యాశాఖ మొత్తం కూడా అస్తవ్యస్తంగా ఉందంటూ కూడా ఆయన కూడా వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినా కూడా పట్టించుకోవట్లేదంటూ కూడా ఆయన కూడా కామెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఇక రాష్ట్రానికి సంబంధించి విద్యాశాఖ మొత్తం కూడా మరి నిర్వీర్యమైపోయేటువంటి అవకాశాలు కనబడుతున్నట్టు కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి కూడా పాఠశాలలకు సంబంధించి ఉపాధ్యాయులు సరైన టైంలో ఉండట్లేదని కూడా ఈ మధ్య కాలంలోనే మనం చూసాం. అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించి కూడా మరి క్లాస్ రూమ్లోకి తాగి వస్తున్నారంటూ కూడా మరి ఆసిఫాబాద్ జిల్లాలో ఒక సంఘటన చోటు చేసుకుంది. దాని గురించి ఒకసారి చూద్దాం. ఏదైతే ఆసిఫాబాద్ జిల్లాలోని సుకుత్పల్లిలో పిహెచ్ఓలో ఘటన అయితే చోటు చేసుకుంది. తప్పదాగి స్కూల్కు వచ్చిన teacher క్లాస్ రూమ్లో నిద్రపోయిన ఉపాధ్యాయుడు ఫిర్యాదు చేసిన గ్రామస్తులు పిఓ ఆదేశాలతో teacher సస్పెండ్ అంటూ కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉపాధ్యాయుడు క్లాస్ రూమ్కి తాగొచ్చిందంటే ఆయన వ్యక్తిగతంగా ఎలాంటివాడో అర్థమైపోతూ ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి బాధ్యతలను ఆయన గుర్తుపెట్టుకోలేదు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే అక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ ఏదైతే మరి అక్కడ వెళ్ళకపోవడం, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ పాఠశాలను సందర్శించకపోవడం, రివ్యూ చేయకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇక్కడ ఉపాధ్యాయుని ఒక్కందే తప్పు కాదు, అక్కడ విద్యాశాఖకు సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ తప్పు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ప్రతిసారి కూడా అక్కడికి వెళ్ళి పరిస్థితుల బాగోగులు కావచ్చు, ఎట్లా ఉన్నాయి అనేది మరి చూసి అక్కడ మరి ఏమన్నా విద్యార్థులకు ఇబ్బందులు గురవుతున్నారా, లేకపోతే ఏమన్నా సమస్యలు ఉన్నాయా అనేది మరి విద్యాశాఖకు సంబంధించిన అధికారులు తెలుసుకోవాలి. ఈ పని తప్ప బహుశా వాళ్ళకి ఏ పని ఉండకపోవచ్చు. విద్యాశాఖకు సంబంధించి మాత్రమే వాళ్ళకి పనులు ఉంటాయి. వేరే శాఖకు సంబంధించి అయితే మరి వాళ్ళకి ఇవ్వరు. వేరే శాఖకు సంబంధించి పనులు వీళ్ళు ఏం చేయరు. ఎందుకంటే మరి మంత్రులు ఇంకో శాఖల గురించి ఇంకో శాఖల గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ విద్యాశాఖకు సంబంధించి అధికారులు వేరే శాఖలతోటి వీళ్ళకి సంబంధాలు ఉండేవి. మరి విద్యాశాఖలోనే ఇట్లా ఉపాధ్యాయులు క్లాస్ రూమ్లోకి తాగి వస్తే అధికారులు అంతా ఏం ఎడబోతున్నారు? నిద్రపోతున్నారా? అధికారులు అంతా ఏడబోతున్నారు. వీళ్ళు పాఠశాలలకు వెళ్ళి తనిఖీలు చేయకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొన్ని చోట్ల ఉపాధ్యాయులు సరైన టైంకి రావట్లేదు, గంటల ఆలస్యం రావడం వల్ల క్లాస్ రూమ్లు ఇబ్బందులు అవుతుందంటూ కూడా విద్యార్థులు మొరబెట్టుకుంటూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో అక్కడ మధ్యాహ్న భోజనం సరిగ్గా ఉండట్లేదంటూ కూడా మరి విద్యార్థులు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు, చెప్తా ఉన్నారు. మరి ఎందుకు విద్యాశాఖ ఆకస్మిక తనిఖీలు ఎందుకు చేయడం లేదు, సర్ప్రైజ్ తనిఖీలు ఎందుకు చేయడం లేదు? ఒకసారి మరి ఈ విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్లనే ఇవంతా జరుగుతున్నాయంటే వాస్తవమే. మరి విద్యాశాఖ మంత్రి ఏదైతే మరి రివ్యూ చేయకపోవడం, తనిఖీలు చేయకపోవడం, సందర్శించకపోవడం వల్లనే ఇలాంటి సమస్యలన్నీ కూడా పునరావృతం అవుతూ ఉంటాయి, ఇలాంటి సంఘటనలన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా 2 ఏళ్ల కాలం అవుతుంది, ఇప్పటికైనా కూడా విద్యాశాఖ మంత్రిని ఇప్పటికి కూడా నియమించలే. ఎంత దారుణం అంటే ఇది. ఒక విద్యాశాఖ ఇప్పుడు ఆర్థిక శాఖ నియమించిర్రు, ఎస్సీ ఎస్టీ శాఖ నియమించిర్రు, బీసీల శాఖ నియమించిర్రు, ఇది మిగతా రవాణా శాఖ నియమించిర్రు, ఎక్సైజ్ శాఖ నియమించిర్రు, పంచాయతీ శాఖ నియమించిర్రు. మరి హోంశాఖ, విద్యాశాఖ ఇవి రెండే కీలకం రాష్ట్రంలో. ఈ రెండు శాఖలను ఎందుకు నియమించట్లేదు? రేవంత్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి కాబట్టి ఢిల్లీకి వెళ్ళుట్లా బిజీ ఉంటాడు. మరి రాష్ట్రాన్ని కూడా పట్టించుకునేటోళ్ళు ఒకటి ఉండాలి కదా, విద్యాశాఖను కూడా పట్టించుకోవడానికి ఒకరు ఉండాలి కదా. అక్కడ ఎవరికన్నా ఈ విద్యాశాఖకు సంబంధించి అధికారులకు ఏమన్నా సమస్యలు ఉంటారో లేకపోతే విద్యార్థులు ఏమైనా ఇబ్బంది పడితే వీళ్ళు ఎవరు చెప్పుకోవాలి? గతంలో గొప్పలు గొప్పలు చెప్పినటువంటి నాయకులు ఈరోజు చేతులు ఎత్తి కూర్చున్నారు. విద్యాశాఖ మంత్రి చక్కలేడు, ఆయన అందుబాటులో ఉండడు, ఎవరు కూడా పోదామంటే కలిసేటువంటి పరిస్థితులు ఉండవు. ఆ ఏ ఓఎస్జీ దగ్గరకు పోతే ఓఎస్జీ ఏదో చెప్తాడు, మెప్పిస్తాడు, పంపిస్తాడు, అంతే ఇక జరిగేటువంటి ఏముండే అక్కడ. సో ఒక్కసారి విద్యాశాఖలో ఇంత దారుణాలు జరుగుతూ ఉన్నాయి. ఒక ఉపాధ్యాయుడు క్లాస్కి తాగి వచ్చి మన నిద్ర వేయండి విద్యా వ్యవస్థ అనేది ఏ సిచ్యువేషన్లో ఉన్నది అనేది అర్థం చేసుకోవాలి, ఎంత దిగజారిపోయింది అనేది అర్థం చేసుకోవాలి. ఆ ఒక్క ఉపాధ్యాయుని మిస్టేక్ అని అననీకి లేదు అక్కడ.
ఓవరాల్ విద్యాశాఖకు సంబంధించి అధికారుల సమన్వయ లోపం ఉన్నదనేది మనకు చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. అంటే ఈ ఒక్క సంఘటన ఇక్కడనే జరగచ్చు, మిగతా ప్రాంతాల్లో కూడా జరగచ్చు. కానీ మనకు తెలిసినటువంటి సంఘటన ఇది, తెలియనటువంటి సంఘటనలు అనేకం. విద్యార్థులు భయపడతారు బయటికి చెప్పాలంటే, చెప్పలేరు. ఉపాధ్యాయులు మళ్ళీ చెప్తే ఏమన్నా మా పిల్లల మీద ఏమన్నా టార్గెట్ చేస్తారని వాళ్ళు కూడా చెప్పరు. కొన్ని మాత్రమే బయటికి వస్తూ ఉంటాయి. మరి బయటకు వచ్చిన దాంట్లో ఇది ఒక teacher అయి ఉండి తరగతి గదిలో మంచి మంచి పాఠాలు చెప్పాలి. దట్టు ఈరోజు చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఇవాళ ఈ వార్త చూడడం అయితే బాధాకరమైనటువంటి విషయం. ఇట్లాంటి వార్తలు ఈరోజు చూడడం, మరి ముఖ్యంగా మరి ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం చాలా గర్వించేటువంటి విషయం ఏంటంటే ఉపాధ్యాయుల దినోత్సవం రోజు ఒక ఉపాధ్యాయులు ఇట్లా తప్ప తాగి క్లాస్ రూమ్లో నిద్రపోవడం అనేది చాలా దారుణమైనటువంటి సన్నివేశం అని చెప్పుకోవాలి. ఉపాధ్యాయుల దినం నాడే ఒక ఉపాధ్యాయుడు తాగి వచ్చి క్లాస్ రూమ్లో పడుకోవడం అనేది చాలా దారుణమైన విషయం. పిల్లలు వీళ్ళని చూసి నేర్చుకోవాలి, మంచి మెలకువలు నేర్చుకోవాలి. కానీ మరి ఈయన చూసి అసహించుకుంటే మాత్రం చాలా దారుణమైన పరిస్థితి. పిల్లలు చాలా తొందర ఇంపాక్ట్ అవుతారు ఎవరికైనా కూడా. ఆ ఇంపాక్ట్ మంచి ఇంపాక్టా చెడు ఇంపాక్టా, బ్యాడ్ ఇంపాక్టా గుడ్ ఇంపాక్టా అనేది ఒకసారి ఆలోచించాలి. ఏదైతే ఉపాధ్యాయులు కూడా వాళ్ళు తీసుకునేటువంటి శాలరీలకు మరి వాళ్ళకి న్యాయం చేస్తున్నామా లేదా అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మీకు కూడా సమస్యలు అనేకంగా ఉండొచ్చు, కాకపోతే విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను అందించడమే మీ యొక్క బాధ్యత. మిగతా ఏముండవు. వాళ్ళ ఇళ్ళలోకి పోయి తిండి పెట్టమంటలేరు, వాళ్ళ ఇళ్ళలో పోయి మరి ఇంకేమో ఏమంటలేరు, వాళ్ళు చదువు అని చెప్తలేరు. వాళ్ళు క్లాస్ రూమ్లోకి వచ్చిన దగ్గర నుంచి పోయే వరకు కూడా వాళ్ళకి నాణ్యమైనటువంటి విద్యను అందించాలి, వాళ్ళకి జ్ఞానం నేర్పించాలి. కానీ మీరు ఇట్లా తాగొచ్చి ఇంకా లేకపోతే క్లాసులకు లేట్లు వచ్చి క్లాస్గా లేట్ వచ్చేటువంటి స్టూడెంట్నే మళ్ళీ రేపు రాకుండా లేట్ రాకుండా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉంటుంది. అలాంటి క్లాస్ టీచర్లే జీతాలు ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకునేటువంటి క్లాస్ టీచర్లే మరి ఆలస్యంగా తరగతుల గదులకు అటెండ్ అవ్వడం మరి మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఇక ప్రభుత్వం గురించి మాట్లాడితే ప్రభుత్వం అయితే ఇక ఏ శాఖలో సక్సెస్ అయింది లేదు. ఈ విద్యాశాఖలనైనా ఏమైనా ఒరగబెడుతుందా అంటే విద్యాశాఖలో ఒరగబెట్టింది ఏం లేదు. మంచి చేయకున్నా పర్లేదు కానీ చెడు చేయకుండా సరిపోద్ది వీళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా జిల్లాలో ఉన్నటువంటి పాఠశాలలు కావచ్చు, గ్రామాల్లో ఉన్నటువంటి పాఠశాలలు కావచ్చు, ఒకసారి వెళ్ళి తనిఖీలు చేసి పరిస్థితులు ఎట్లున్నాయని సర్ప్రైజ్ తనిఖీలు చేయాలి. ఆయన ఏదో చెప్పి మళ్ళీ ఆర్భాటంగా బ్యాండులు కొట్టించుకుంటో లేకపోతే ఇంకో రకం ఇంకో రకం పోకుండా సర్ప్రైజ్ విజిట్లు చేసి అక్కడ ఏం జరుగుతుంది వాస్తవాలు తెలుసుకొని ఒకసారి అధికారులు అందరినీ కూర్చోబెట్టాలి. విద్యాశాఖకు సంబంధించి అధికారులు అందరినీ కూర్చోబెట్టి ఏం చేస్తే బాగుంటుంది, వీళ్ళకి ఎంత బడ్జెట్ ఇస్తే బాగుంటుంది, ఇంకేమన్నా మెరుగైన వసతులు ఏమన్నా వాళ్ళకి అవసరం ఉంటుందా అని ఒకసారి వాళ్ళతో కూర్చొని మాట్లాడి ఆ తర్వాత ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుంది. ఎంతసేపు రాజకీయాల మీద మాట్లాడరే, రాజకీయ ప్రసంగాలు చేసుడే తప్ప విద్యార్థులకు ఏం కావాలనేది ఒక్కసారి కూడా మాట్లాడినటువంటి సందర్భం లేదు.